స్థానిక ఎన్నికలు ఎప్పుడో చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం ఈసీలకు హైకోర్టు ఆదేశం. అంటే స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీలకు హైకోర్టు అయితే ఆదేశించింది. ప్రభుత్వంతో చర్చించాకే రీనోటిఫికేషన్ కోర్టుకు తెలిపిన ఈసీ తరపున న్యాయవాది. అంటే మేము ప్రభుత్వంతో చర్చించినాకనే నోటిఫికేషన్ విడుదల చేస్తామని అయితే ఈసీ ఈసీ తరపున న్యాయవాది అయితే హైకోర్టుకు అయితే తెలిపారు. రెండు వారాల గడువు గడువుకు న్యాయస్థానం అంగీకారం. రెండు వారాలలో కంపల్సరీ మాకు ఏదో ఒకటి చెప్పాలి మీరు అని చెప్పి హైకోర్టు అయితే ఆదేశించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం రెండు వారాలలో ఏం చెప్తుంది? అది స్థానిక సంస్థల ఎన్నికలకు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు ఎన్నికల కమిషన్ హైకోర్టు ప్రశ్నించింది. స్థానిక సంస్థలకు సంబంధించి రీనోటిఫికేషన్ ఇవ్వాలంటూ సురేందర్ అనే న్యాయవాది కోర్టులో కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని ప్రభుత్వం ఈసీలను కోరింది. తెలంగాణ ప్రభుత్వం అయితే తెలంగాణ ప్రభుత్వానికి రాష్ట్ర ఈసీలను అయితే హైకోర్టు అయితే ఆదేశించింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో గతంలో కోర్టు చెప్పింది సెప్టెంబర్ ముప్పై వరకే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి హైకోర్టు అయితే ఆదేశించింది. కానీ ఏదైతే బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆ ప్రక్రియను అయితే కొనసాగింది. ఇప్పుడైతే ఆ బీసీ రిజర్వేషన్కి అయితే బ్రేక్ అయితే పడింది. వీళ్ళు హైకోర్టులో స్టే ఉన్నా కానీ సుప్రీంకోర్టు దాకపోతే అందులో సుప్రీంకోర్టు తిరస్కరించింది. అయితే ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు పాత పద్ధతిలోనే పెట్టుకోవాలని చెప్పి అయితే సుప్రీంకోర్టు అయితే చెప్పింది. మరి ఎన్నికలు ఎప్పుడు పెడతారని చెప్పి అయితే తెలంగాణ హైకోర్టు అయితే తెలంగాణ రాష్ట్ర సర్కార్కు అటు తెలంగాణ ఈసీకి అయితే ఈసీని అయితే అడిగింది. అంటే ఎప్పుడు మీరు ఎన్నికలు పెడతారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మళ్ళీ మాకు కంపల్సరీ మీరు చెప్పాలని చెప్పి అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే తెలంగాణ ప్రభుత్వానికి అయితే హైకోర్టు అయితే హై హైకోర్టు అయితే చెప్పింది. ప్రభుత్వం ప్రభుత్వంతో చర్చించిన తర్వాతనే నోటిఫికేషన్కు ముందే వెళ్దాం ముందుకు వెళ్తామని చెప్పి ఈసీ అయితే చెప్పింది. రెండు వారాల గడువునైతే కోరినట్టు తెలుస్తుంది.